రాధా మనోహర్ చెట్టు, రాధా మనోహర్, రాధా మనోహర చెట్టు. ఇది గేట్లో పెట్టుకుని అలా అచ్చులా ఎక్కించుకుని ఇలా పైకి ఇలా తోరణాలుగా ఎక్కించుకుంటే ఇలా గుత్తురు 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 కింద ఇడుస్తుంది అన్నమాట. రాధాకృష్ణులాగా పెట్టి ఫ్యాన్ వేసుకుని గాలి వేస్తూ ఉంటుంది కదా, అక్కడ మనం కూర్చుంటే వైకుంఠంలో కూర్చున్నట్టు ఉంటుంది అన్నమాట. అది రాధాకృష్ణ రాధా మనోహర మొక్క దగ్గర రాధాకృష్ణుని పెట్టుకుని మనం కృష్ణుని పెట్టుకుని తామర పువ్వులు కూడా తెచ్చి పెడతాను అన్నాడు కడిమి వెళ్ళినప్పుడు. ఇప్పుడు భీమవరం మొక్కలకు వచ్చాడంటే ఎందుకో ఆసుపత్రిలో అవి కావాలి నైస్ అయితే లేవంట. ఈ మొక్క ఉందా అంటే అని ఫోటో పెట్టాడు. ఈ అబ్బాయిది ఎంప హైదరాబాద్లో నాలుగేళ్ళు రెండేళ్ళు ఏదో వ్యాపారం చేసి వచ్చాడు. ఇక్కడ చేశాడు. అది మా ఇంట్లో లేడు, పైన లక్ష్మి గారి ఇంట్లో ఉండేవాడు. ఆడికి నాకు మొక్కలు పిచ్చ. ఆ ఒక గదిలో ఉండగానే ఇరవై మొక్కలు కుండీలు పెట్టుకున్నాడు. ఏదో ఒంట్లో బాగాలేదని వెళ్ళిపోయాడు, ఎండిపోయింది. అప్పుడు మళ్ళీ వచ్చి పాపము నీరసంగా ఉండగానే వచ్చి మా ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోయాడు. కొన్ని మొక్కలు నేనే తీసేసుకున్నాను. మా ఆడు పట్టుకెళ్తాడు. మొన్న చేప పిల్లలు పట్టుకెళ్ళాడు, బెండకాయ మొక్క కట్టుకెళ్ళాడు. యా ఆ అబ్బాయి ఇచ్చినయే కుండీలతో సహా ఆ అబ్బాయి ఇచ్చినయే. ఇది మా ఇంటికి గేటు కాడ అందంగా కనిపించి ఇది ఆడిచ్చింది. పువ్వులు కోసేసి అన్ని బాక్సులు పెట్టాను. నాగమల్లి పువ్వులు కూడా తెచ్చింది. ఇంకా మా వారేమో అదిగో ఈ రోజున సినిమాకి వెళ్ళి వస్తా వస్తా ఒక రెండు బుట్టలు పువ్వులు వేసుకొచ్చేసారు కాయలుని. ఆ పక్క పాప నేను పంచుకుని పనోళ్ళకి పంచి అలా చేసాను. మా బాబాయ్ ఎప్పుడు ఇలా తేకుండే అన్నీ నేను కట్టలేకపోతున్నాను అన్నాను, కానీ ఏటా నేను కడుతున్నాను. ఇంకా ఇప్పుడు మేము జ్ఞానాల్లోకి వెళ్ళిపోయాం, వయసు పెద్దదైపోయింది. జ పాల బిల్లు కట్టినా జబ్బ పోట్లు వస్తాయి, అరిగిపోయినాయి అన్నమాట చేతులు. అందుకని సింపుల్గా మా ఇంట్లో వినాయకుళ్ళు మామూలు వినాయకులు ఇత్తడి వినాయకుడు ఉన్నాడు ఎన్ని వాటికే పూజ చేసేస్తాను అనమాట. నాలుగు మామిడాకులు పెట్టి ఆవు కేకేస్తుంది. పొద్దున్నే వచ్చి వెళ్ళిపోయింది, మళ్ళీ ఇప్పుడు కేకేస్తుంది. ఫోటో తీసుకెళ్ళాడు, వీడియో తీసుకెళ్ళాడు. ఇప్పుడు వచ్చి ఎంప అబ్బాయిది ఎంపలో తోటలు పొలాలు అన్నీ ఉన్నాయి. నా రూమ్ కా మొన్న నా రూమ్ కావాలని ఇచ్చాను, ఉందా ఆంటీ రూమ్ అన్నాడు. ఇచ్చేసాను అంటే సరే అంటే అన్నాడు, లేకపోతే ఆడికి ఇచ్చేద్దరు. అతను మనకేమీ దో చుట్టాలు ఏం కాదు. పైన లక్ష్మి గారి ఇంట్లో అద్దెకున్నప్పుడు ఆడికి మొక్కలు ఎక్కువ అంటే ఇష్టం. నేను కూడా మొక్కలు పెంచేదాన్ని, పైకి వెళ్ళేదాన్ని కదా, మామిడికాయలు కాసి అన్నీ చూసేవాడు అనమాట. అందుకని ఆంటీ కేకేస్తుంది, ఆవు కేకేస్తుంది.
ఉండు వస్తాను, వస్తున్నానంటే తెస్తాను. అక్కడే గోళింకాడ నుంచో ఉన్నావా? వస్తున్నానండు. వనం రాధా మనోహరం రాధా మనోహరం, ఇదంటే నాకు చాలా ఇష్టం. ఎలువరిలో మా ఎదురింట్లో దొడ్లో ఉంది పెద్దది. మా తమ్ముడిని అన్నాను కొంత తవరా అని, ఆడేం తవ్వలేదు. సువాసన కెత్తంది, కేకెత్తంది. అయితే ఆ అబ్బాయి ఇంటి డెకరేషన్ చేస్తాడు. ఆ అబ్బాయి ఇంకా పెళ్ళి అవ్వలేదు, ఇంటి డెకరేషన్ చేస్తాడు. వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా ఉండు. నాయక నాయక వినాయక గురు బ్రహ్మ గురు విష్ణు వినాయకుడు ముందండి వినాయకుడు. వచ్చేస్తున్నాను, ఆగు పట్టుకొస్తున్నాను. ఇగో అటుకులు బియ్యం వేసాను, అన్నీ పట్టుకొస్తా. ఇక పూజకి ఎంత మటుకు తెప్పించుకున్నాను. కొబ్బరికాయ కొడతాను, కుడుములు వండుకుంటాను అంతే. ఇంకా రెండోది ఏది చేయను. కుడుములు కూడా వండితే వండుదాం అన్నట్టుగా అనుకున్నాను నేను. ఈ అట్టుపళ్ళుని దండ ఒక వినాయకుడు, మా వినాయకుడు ఉన్నాడు బయట, దండనే తే చాలు అని నన్నే రాత్రి తెప్పించుకున్నా. ఇస్తే అవి కూడా తెచ్చాడు అనమాట. ఏది ఓ బత్తాకాయ, ఎలక్కాయ, రెండు జొన్నపొత్తులు అలా తెచ్చాడు ఆ దేవుడికి. అలాగా బంగారు కొండ ఎల కొండ కొండక్క ఎలకో కలుపుతున్నాను కదా, కలపాలి కదా మరి. బెల్లం ముక్క కలపాలి, బెల్లపొడి కలపాలి, పప్పు వేయాలి, ఉప్పు వేయాలి అన్నట్టు అన్నీ వేస్తేనే కదా, నువ్వు అన్నీ వేస్తేనే కదా, అన్నీ వేస్తేనే కదా నువ్వు తింటావు. కొంచెం అది కొంచెం ఇది అలా అన్నీ వేసుకుంటూ పోతాను అన్నమాట. సాల్ట్ మనం ఎలాగా మజ్జిగలో సాల్ట్ ఎలా వేసుకున్నాం, పాలు మజ్జిగ కూడా వేస్తాను ఒక్కోసారి అనమాట. అదండి మా ఆవుల సంగతి. పొద్దున్న వచ్చేసింది పిల్ల తల్లి సెటప్స్లో పెట్టే, అందరికీ ఎందుకు పెడతాం పెట్టకూడదు అనుకుంటున్నాను, అయినా పెడుతున్నాను. ఈవేళ వినాయకుడి చేద్దామని ఏంటది ఏంటది నా ఆనందం అదువు లేవన్నమాట. ఏంటది ఏమొచ్చింది ఏమొచ్చిందంటే అదువులు లేవంటే అదిగో మరి చూడండి, మీరు ఎవరు నమ్ముతారా? ఉండవే వస్తున్నా మరి పొద్దున్న వచ్చి వెళ్ళిపోయినా ఇంకేం కలపడానా కలపక్కర్లేదు అనుకుంటా. ఇదిగో మా వినాయకుడికి పెట్టేస్తున్నాను అనుకుని పెట్టేస్తున్నాను. వినాయకుడి బెల్లం మొక్క దానికే పెట్టేస్తున్నాను, ముందే ఫస్టే పెట్టేస్తున్నాను.
ఆయ్ వస్తున్నానండి, వస్తున్నాను. ఇవాళేంటి అంతలా కేకేసేస్తున్నా? ఏంటి అంతలా కేకేసేస్తున్నా? వచ్చేదాకా ఊరికి నీళ్ళు కేకేస్తున్నా, లేకపోతే రెండు కేకలు వేసి వెళ్ళిపోయేది. ఇప్పుడే వంద కేకలు వేసింది. పొద్దున్న రాలేదు నువ్వు, ఇంకోటి వచ్చింది. అది వంద కేకలు వేసుకుంటా వస్తుంది. ఉండు వస్తున్నా. నా చేత్తో బెల్లముక్తేనే వినాయకుడి బెల్లముక్క ఫస్ట్ ఫస్ట్ నీకే పెట్టేస్తున్నాము. వినాయకుడి బెల్లముక్క పెడతాం కదా. ఏ ఉండు మరి, ఉండు. అటుకులన్నీ వేసాను, అలా తోసేస్తాను. లేక అక్కడ నీ అయ్యా మరి అదే కాలు అడ్డు వచ్చేసింది. ఉండు పెడతాను. తినేస్తావా? అక్కడే తినేస్తావా? తినేసాక అప్పుడు వేస్తానులే. రెండు పువ్వులు వేసేసి ఇవాళేంటో మనకు పెద్ద పని అండి. ఏ ముసలోళ్ళు వేసి దసరా పండుగ అన్నట్టు తలకు రంగు వేసుకోకపోతే చూడలేకపోతున్నాము. ఏదో పేషెంట్లా అంటున్నాం, అందుకని అదో పని పెట్టుకున్నాము. ఎలా ఒలకమో చేసుకున్నావా? ఉండి వస్తున్నాను. అలా వస్తూ ఉంటాయి అన్నమాట.